అక్కడ రా రా పక్కకు వచ్చే.
ఇక్కడే ఉన్నాను నాన్నగారు.
ఎక్కడ?
ఇక్కడే ఉన్నా.
ఎక్కడుంటే అక్కడ ఆడేవాడా? నాకేం సంబంధం లేదు రాజు గారి, నేనేం తప్పలేదే. నాకేం తెలియదు రాజు గారు, నేను చంపలేదు.
కాదు, నువ్వే చంపావు.
నేను కాళ్ళు మాత్రమే పట్టుకున్నాను. ధర్మంగాడు పీక నొక్కేశాడు, సత్యంగాడు నోరు నొక్కి చంపేశాడు.
ఆ నిధి ఎక్కడ దాచాడు?
నాకు తెలీదా?
నాన్నగారు నేను తేలిపోతుంది తేలిపోతుంది.
చెప్పు చెప్పు.
చెప్పకపోతే నువ్వు చంపుతావు, చెప్తే వాడు చంపేస్తారు. నాకు ఎలాగా చావు తప్పదు.
వాళ్ళు నిన్ను చంపరు, నేను హామీ ఇస్తున్నాను.
నేను చెప్పానని వాళ్ళకి చెప్పవు కదా.
చెప్పను.
చెప్తా కదా.
చలో.
నాన్నగారు.
ఎవరు? రామ్మోహన్ గారి తల్లి మీరేనండి?
అవును.
నమస్కారం అండి.
ఎవరమ్మా నువ్వు?
ఇదేనండి. ఏమిటి? మాడుకోలండి, బంగారుపల్లండి, మా తోటలే.
అది సరేనమ్మా, నువ్వెవరివి?
ధర్మరాజు గారి అమ్మాయినండి.
ధర్మరాజా?
అదేనండి, హైదరాబాద్ అండి. మనం మీకు ఫోన్ చేసింది చూడండి. కూడా ఉన్నారే, కూర్చోండి. నిజంగా మీ అబ్బాయి గారు ఒక వండర్ఫుల్ మ్యాన్ అండి.
ఏమిటమ్మా చూస్తున్నా?
అబ్బాయి ఏం లేదండి, ఏం లేదు.
అబ్బాయి గురించా? వాడు స్టేషన్కి వెళ్ళాడమ్మా.
అబ్బే నేను ఆయన గురించి రాలేదండి, మామిడి పళ్ళండి. చెప్పండి,
ఏం చెప్పనమ్మా?
ఏదో ఒకటి చెప్పండి, ఇప్పుడు చెప్తున్నారు కదా.
అవునమ్మా, నీ వెంట ఎవరో పడ్డారటగా?
అవునండి.
ఏమిటోనమ్మా, ఈ రోజుల్లో ఆడపిల్లలు ఒంటరిగా రోడ్డు మీద నడవటానికే భయంగా ఉంది.
అవునండి.
ఇంతకీ మా వాడు వాడిని పట్టుకున్నాడా?
పట్టుకుపోయినా పర్వాలేదండి.
అదేమిటమ్మా?
ఆయన మంచోడండి.
మంచోడేమిటమ్మా, వాడు వస్తే రౌడీ వెధ అవుతే?
నన్ను అడిగితే మగవాడు అన్నవాడు రౌడీలాగే ఉండాలండి, అప్పుడే రియల్ హీరో he man.
ఏమిటమ్మా చూస్తున్నా?
ఏం లేదండి, ఈయన కూడా వెళ్ళిపోయాడు.
మా వాడు ఎప్పుడో స్టేషన్ వెళ్ళిపోయాడు.
ఆయన కదండి, ఈయన.
ఈయనెవరమ్మా?
చిన్నబ్బాయి.
చిన్నబ్బాయా?
అవునండి, మీ చిన్నబ్బాయి.
ఓహో, మీసాల చిన్నబ్బాయా?
మీ చిన్నబ్బాయికి అంత పెద్ద మీసాలు ఎక్కడ ఉన్నాయండి?
మా చిన్నబ్బాయి కాదమ్మా, మీసాల చిన్నబ్బాయి.
మధ్యలో మీసాల చిన్నబ్బాయి ఎవడండి?
అదేనమ్మా, నీ వెంబట పడ్డాడే రౌడీ.
నా వెంట పడింది మీ చిన్నబ్బాయినండి.
మా చిన్నబ్బాయి అంటుంది. నాకు చిన్నబ్బాయి లేడు, పెద్ద అబ్బాయి లేడు, ఒకే ఒక అబ్బాయి, ఇన్స్పెక్టర్.
అంటే ఆ రౌడీ
మధ్యలో ఆ రౌడీ ఎవడమ్మా?
అంటే అంటే మీకున్నది ఒకే పెద్ద అబ్బాయి.
రామచంద్ర, చూడమ్మాయి, నాకున్నది ఒకే ఒక అబ్బాయి.
అమ్మగురు వస్తానండి, ఆడుకోండి.
బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి.
ఏమిటివి?
జెండాలు.
ఏమిటి?
బలో స్వతంత్ర భారత్ కి, భారత్ కి.
What is this? What is this nonsense?
ఏం లేదండి, అంత పడితే గ్యాస్.
మీరు హింసావాదుల అహింసావాదుల?
భోజనం వాదులా మీల్స్ మీల్స్
వాట్? మరి ఈ విప్లవం
నా విప్లవం.
మా తలకాయ మాదే ఉందండి విప్లవం.
అందరూ పొట్టల చేతిలో కూర్చు తిరుగుతున్నారు, మేము ఈ జెండాలు భుజానేస్తూ తిరుగుతున్నాం.
ఎందుకు?
భుజం మీద జెండాలుంటే చందాలు బాగా వసూలవుతాయి, డొనేషన్స్
మరి మీకు స్వాతంత్ర్యం అక్కర్లేదా?
కొప్పదీసి తండ్రి ఇచ్చేసే కానీ మా బోట్లకి కానీ మా ఆధారం ఉండదు మళ్ళీని.
sardhar paparayudu ఎక్కడుంటాడో మీకు తెలుసా?
ఎక్కడ ఉంటాడో చెప్పండి, వెళ్ళి పట్టుకొస్తాం.
వాడెక్కడుండాడో పట్టుకుంటే మీకు లక్ష రూపాయలు ఇస్తాను. One lakh.
లక్ష? ఈ జెండాలు మూడు మీ దగ్గర ఉందని వెళ్ళి పట్టుకొస్తాం.
అది మీ వల్ల అవుతుందా?
ఎందుకు
అవుతుంది. ఎందుకంటే మీరు గాని మా వాళ్ళని గాని పట్టుకున్నామంటే వాళ్ళు దొరకరు, మేము గాని మా వాళ్ళతో కలిసిమెలిసి ఉంటే వాళ్ళు దొరికిపోతారు.
దేశానికి ఎన్నో ఉపయోగకరమైన పనులు చేసి టెలిఫోను, రవాణా సౌకర్యాలు, విద్యుత్ దీపాలు, రహదారి రోడ్లు వేసిన మీ తెల్లవాళ్ళను బయటికి గెంటేయాలని మా నల్లవాళ్ళని అంతం చేసే వరకు నేను నిద్రపోను. బోలో స్వతంత్ర భారత్కి, బోలో బ్రిటిష్ సామ్రాజ్యానికి.
గుడ్, వెరీ గుడ్, వెళ్ళండి. గో.
అరే స్టూపిడ్ ఫూల్ రాస్కల్, ఆ అమ్మాయి అంటే ఏమనుకున్నావురా? ఏమనుకున్నావురా? ఫైర్ రా ఫైరు, నిప్పు నిప్పు. అవునన్నయ్యా, నిప్పు కనుక నీ చేత్తో పట్టుకున్నా అదే బొగ్గైతే పట్టుకుంటారా? చెయ్యి మసైపోతుంది. అయితే మాత్రం పరువు కలిగిన ఆడపిల్ల, అందమైన ఆడపిల్ల, చదువుకునే ఆడపిల్ల బజార్లో కనపడితే వెంటబడతావట? అవునన్నయ్య, అందమైన ఆడపిల్ల కనుకనే, పరువు గల ఆడపిల్ల కనుకనే, చదువుకున్న ఆడపిల్ల కనుకనే వెంటబడ్డాను. ఏదైనా ముద్దు అంటే నేను మాత్రం పడతానా? ఎక్కడ టూ మచ్ రెచ్చిపోతున్నావురా. ఆమెది విశాలమైన హృదయం గనుక, పవిత్రమైన హృదయం గనుక కమిషనర్ గారికి చెప్పకుండా నాతో కంప్లైంట్ ఇచ్చిందిరా. లేదన్నయ్యా, నీకు తెలియదన్నయ్యా, ఆమెది మంచి మనసు, మూగ మనస్సు, లేత మనస్సు, తేనె మనస్సు. రాక్షసుడా, మనసుల సంగతి నీకేం తెలుసురా? నాకు తెలుసు అన్నయ్య. తప్పన్నయ్యా, రాక్షసులకే పెద్ద మనసు ఉంటుంది. సంవత్సరం లంకలో ఉన్న సీతాదేవి మీద చెయ్యవయ్యని రావణాసురుడు గొప్పవాడా? సంవత్సరాల తరబడి ఆమెతో కాపురం చేసి అనుమానించి అగ్నిగుండంలో దూకమన్న శ్రీరాముడు గొప్పవాడా? చెప్పన్నయ్యా. రామాయణాన్నే మార్చివేస్తావట్రా? ఆటే మాట్లాడేవంటే బూటు కాలితో మక్కలెరగదాన్ని సెంట్రల్ జైలుకి పంపిస్తాను రా. అన్నయ్య, నువ్వు సెంట్రల్ జైలుకే కాదు అండమాన్ దీవులకు పంపించినా సరే నేను ప్రేమకు దాసుడినైపోయాను. ఆమె లేనిదే నేను బ్రతకలేను. ఆమెనే పెళ్లి చేసుకుంటాను అయ్యా, పెళ్లి చేసుకుంటాను. Normal, no food no water. గడేసి మరీ బయటికి వెళ్తాను. తలుపు తలుపు, చైన్ వెళ్ళిపోద్ది, చైన్ వెళ్ళిపోద్ది. Oh plus fellow, rascal, bloody fool. మీరా ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడు జస్ట్
ఆ ఇడియట్ తన మాట్లాడి విన్నావా?
లేదండి,
విన్నది కదా. పోనీ నేనన్న మాటలు విన్నావా?
అవి లేదు.
సరే, అసలు మీరు ఎందుకు వచ్చినట్టు?
మీ మనసుకు రావాలనిపిస్తే రా అన్నారుగా, వచ్చేసాను.
గుడ్.
చాలా కోపం అండి,
ఈ విషయంలో నేను చాలా సీరియస్ అండి.
స్ట్రాంగ్గానే కొట్టారు.
గాడిదలను స్పేర్ చేయకూడదండి, తన్నాల్సిందే.
నా మూలంగా అన్నదమ్ముల మధ్య గొడవలు ఎందుకు?
నా అలాగే అనుకోకండి. ఆమె పోలీస్ ఆఫీసర్, డ్యూటీ డ్యూటీ, అది నా విద్యుక్త ధర్మం.
పాపం ఆయన చాలా మంచివారు అనిపిస్తున్నారండి.
ఏమిటండి వాడు మీకు మంచి వాళ్ళ కనిపిస్తున్నాడా? ఓసారి బురద గుంటలో కూడా తోసేశాడు. వాడి మీద మీరు దారి పడుతున్నారటండి. ఎంత మెత్తని మనసు అండి మీరు, దిగదారిపోతున్నారు.
పోనీ ఒక్కసారి చెప్పొస్తానండి,
అవును, ఒక్కసారి తల కనుక లోపల పెట్టారంటే ముక్కుల చక్కన కొరికేస్తాడు. తర్వాత మీ ఇష్టం. నోరు లెగుస్తుందిరా, పంబ రేపేస్తాను, జాగ్రత్త. నోరు మూసుకుని పడి చెప్తున్నా, పదండి పదండి.
ఒకసారి.